సింగపూర్లో బంగ్లా బజార్లో ఉన్నాను. అంటే సింగపూర్లో ఒక మినీ బంగ్లాదేశ్ అన్నట్టు. నా వెనక కనపడే వాళ్ళంతా కూడా బంగ్లాదేశ్ వాళ్ళే. వీళ్ళందరూ కూడా ఏంటంటే ఇక్కడ చిన్న చిన్న జాబ్స్ అండి, లేబర్ వర్క్స్ అంటారు అనమాట. ఎంతమంది ఉన్నారు చూడండి. బంగ్లాదేశ్ జనాభా వచ్చేసి ఇరవై కోట్లు పైగానే ఉంది. కావున ఏంటంటే ఎక్కడ చూసుకున్నా కానీ బంగ్లాదేశ్ వాళ్ళు కూడా ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ కనపడతా ఉంటారు.
I don't know the Hindi lah.
Where you from?
I from the Bangladesh.
చెప్పా కదండి బంగ్లాదేశ్ వాళ్ళు ఎక్కువ మంది ఉంటారని.
Ah yeah. Hi.
మొత్తం ఎటు చూసుకున్నా బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ బంగ్లాదేశే కనపడిద్దండి. జస్ట్ సింగపూర్లో ఈ విధంగా ఉంటుందని చెప్పి మీకు చూద్దామని. సింగపూర్ అంటే ఎవరు నమ్మరు, ఎందుకంటే మనకి ఇక్కడ చూసుకుంటే చెత్త ఎక్కడ పడితే అక్కడ పడేయడం, బహిరంగంగానే రోడ్ల పైన కూర్చొని తాగడం. ఇప్పుడు మీరు చూసుకుంటే నా వెనక కూడా కొంతమంది తాగుతా కనపడతారు. ఒక దేశానికి చదువు లేకపోతే వాళ్ళంతా ఎలా ఉంటారు అనడానికి ఉదాహరణ ఎవరంటే ఈ బంగ్లాదేశ్ వాళ్ళే అండి. మనిషికి పద్ధతులు ఇవన్నీ నేర్పిస్తుంది, ఎవరితో ఎలా మెలగాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరిని ఎంతలో ఉంచాలనేది. అవును ఏంటంటే మీరు చదువుకోండి, మీ పిల్లల్ని చదివించండి, అంతే.